హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూరగాయలు ఎంతమందికి తెలుసో కామెంట్ కూడా చేయండి తప్పకుండా. అండ్ వీటి కోసమని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పోపు దినుసులు అండ్ ఈ కూరగాయలని కూడా చిన్నగా చుంచి పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు వేసి అవి చిటపటలాడాక అందులో ముందుగా కట్ చేసుకున్న మిర్చి వేసి అవి కూడా కొంచెం దోరగా గోలాక అందులో ఉల్లిగడ్డ వేసి అది కొంచెం గోలాక అండ్ కొత్తిమీర కూడా అందులోనే వేసుకోవాలి. అది గోలాక అల్లం పేస్ట్ కొంచెమే అండి, అల్లం పేస్ట్, చిక్కుడుకాయ, ఇలా అలసందకాయ, క్యాబేజీ. ఇందులో అల్లం బాగుండదు, కాకపోతే కొంచెం వేస్తే టేస్ట్ ఉంటుందని నేను వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. సో ఇది వేగాక ఇందులో ముందుగా కట్ చేసుకున్న అలసంద ముక్కల్ని వేసి సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే త్వరగా ఉడుకుతుంది. సాల్ట్ వేసి కలిపి ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. అవి గోలాక అందులో చిన్నగా కట్ చేసిన టమాటా ముక్క వేసి కలుపుకోవాలి. సో ఈ కూరగాయలు బీరకాయలో కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది టమాటా కన్నా. కానీ నా దగ్గర బీరకాయ లేదు కాబట్టి టమాటా వేస్తున్నాను. ఇలా కూడా బాగానే ఉంది. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.